ఐదు సంవత్సరాలు అయిపోయింది తల్లి, ఒక్కటంటే ఒక్క సాయం కూడా నా ప్రజలకు నేను చేసుకోలేకపోయాను. నాకు అధికారం ఉంది, నన్ను ఎమ్మెల్యేని చేశారు. ఇక ప్రజల కోసం పనికిరాని అధికారం దేనికమ్మా? నేను మళ్ళీ అదే పార్టీలో నిలబడి అదే పార్టీలో గెలిచినా మళ్ళీ ఐదు సంవత్సరాలు నన్ను ఏ పని చేసుకొనివ్వరు. ఎందుకు నిలబడాలి ఆ పార్టీలో నుంచి? నేను ప్రజలకు మేలు చేయాలనుకుంటున్నాను అని చెప్పాడు. ఇక్కడ పనులు జరగట్లేదని, ఇక్కడ రోడ్లు అవసరం ఉందని, ఇక్కడ నది వల్ల ఎంతోమంది వరద పొంగిపోతుందని అది కట్టించమని, ఈ పనులన్నీ అడగడానికి నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్ని అపాయింట్మెంట్లు అడిగినా ఒక్కసారి కూడా నాకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు తల్లి. మళ్ళీ ప్రజలకు మేలు చేసే ఉద్దేశం వాళ్ళకు ఉందని ఎలా అనుకోవాలి? మళ్ళీ అదే పార్టీ నుంచి పోటీ చేస్తే నాకు అధికారం వచ్చినా నేను గెలిచినా వారి నాకు మేలు చేయాలి అన్న నమ్మకం నాకే లేదు అన్నాడు. ఇలా ఉంది. దళితులు, నేను దళితుణ్ణి అని కూడా చెప్పాడు. అమ్మా దళితులకు న్యాయం లేదు వైసీపీ సర్కారులో అని చెప్పారు. ఈరోజు దళితులు చంపేసి, దళితుల్ని చంపేసి డోర్ డెలివరీ ఇచ్చిన వాళ్లకు మళ్ళీ అధికారం ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. పక్కన దళితుణ్ణి గుండు గీసి దాంట్లో శిక్ష పడితే అలాంటి వాళ్ళను మళ్ళీ బరిలో దింపారు జగన్మోహన్ రెడ్డి గారు. దళితులంటే లెక్కలేదు. ఎక్కడ చూసినా రౌడీ రాజకీయం, ఎక్కడ చూసినా గుండా రాజకీయం, ఇదేది సరిపోలేదన్నట్టు హత్య రాజకీయాలు కూడా. సొంత చిన్నాననే హత్య చేసిన అవినాష్ రెడ్డి గారిని పక్కన పెట్టుకొని తిరగడమే కాకుండా మళ్ళీ ఆయనకే టికెట్ ఇచ్చారు. మరి ఏం చెప్పాలి? దళితులకు న్యాయం ఉందా? అన్యాయం కోరే వాళ్లకు న్యాయం జరుగుతుందా? ఎందుకేయాలి వీళ్ళకు ఓట్లు? ఒక్కసారి ఆలోచన చేయండి. రాజశేఖర్ రెడ్డి గారు మాట ఇస్తే మాట తప్పని నాయకుడు, మడమ తిప్పని నాయకుడు. మరి ఆయన కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇస్తే ఎలా ఉండాలి? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నాం, ఐదు సంవత్సరాల క్రితం పూర్తి మద్యపాన నిషేధం చేస్తానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారా లేదా? ఏమా చెప్పారా? అయిందా తల్లి? మద్యపాన నిషేధం అయిందా? పూర్తి మద్యపాన నిషేధం చేయకపోతే నేను వచ్చి ఓట్లు కూడా అడగనన్నాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు. అయిందా అన్నా మద్యపాన నిషేధం? ఈరోజు మద్యపాన నిషేధం అవ్వకపోగా సర్కారే మద్యం అమ్ముతుంది కదా. వాళ్ళు ఏది అమ్ముతే అదే కొనాలట, ఎంత కమ్ముతే అంతకే కొనాలట. వీళ్ళమ్మే నాసి రకం మందు ఇక ఎక్కడా లేదు ప్రపంచంలో, ఇక్కడ మాత్రమే ఉంది. భూమ్ భూమట.
భూమ్ భూమ్ అట, స్పెషల్ స్టేటస్ అట, డిఎస్సి అట, క్యాపిటల్ అట. ఇవి ప్రపంచంలో ఎక్కడైనా ఉన్నాయా అన్నా? ఎక్కడైనా ఉన్నాయా? ఒక ఇక్కడ మాత్రమే ఉన్నాయి, ఇక్కడ మాత్రమే ఉన్నాయి. ఈ నాసి రకం మందు, ఈ కల్తీ మందు తాగి మన రాష్ట్రంలో ఇరవై ఐదు శాతం మంది ఎక్కువ చచ్చిపోతున్నారు. లివర్లు, కిడ్నీలు చెడిపోయి. ఎవరైనా పట్టి ఎవరైనా పట్టించుకుంటున్నారా? ఒక్క హెల్త్ చెక్ అయినా ఉందా? అసలు ఇది కల్తీనా మంచిదా? ఒక్క రోజైనా ఎవడైనా పట్టించుకున్న పాపాన పోయాడా? అది కూడా ఓన్లీ క్యాష్ అట కదా, డిజిటల్ పేమెంట్స్ లేవట కదా. అంటే ఎంత అమ్ముతున్నారు? సేల్స్ ట్యాక్స్ ఎంత, స్టేట్ ట్యాక్స్ ఎంత, సెంట్రల్ ట్యాక్స్ ఎంత, ఎక్సైజ్ డ్యూటీ ఎంత? ఒక ఆడిట్, ఒక పాడు, ఒక పద్ధతి ఏదైనా ఏడ్చిందా? మొత్తం అంతా మాఫియా. ఇలాంటి వాళ్ళకి ఎందుకు ఓట్లేయాలి? అమ్మా బటన్ నొక్కుతున్నాను, బటన్ నొక్కుతుంటాను అంటున్నాడే జగన్మోహన్ రెడ్డి గారు. మీకు అర్థమవుతుందా ఏం చేస్తున్నాడు? అమ్మ ఒడి అని ఇద్దరు బిడ్డలకు పదహైదు వేలు ఇస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, అవునా? ఎంతమందికి ఇస్తున్నాడు తల్లి? ఒక్కరికే ఇస్తున్నారు. మరి మిగతా ఏం చేయాలి? ఏం చేయాలి తల్లి? మిగతా వాళ్ళని దత్తత ఇచ్చేద్దామా? జగన్మోహన్ రెడ్డి గారికే దత్తత ఇవ్వండి. అడగండి ఈసారి ఓట్లు అడిగితే జగన్మోహన్ రెడ్డి గారు ఒకరికే ఇస్తున్నాం, మిగతా వాళ్ళు నువ్వే దత్తత తీసుకో, నువ్వే చదివించుకో అని. ఏం చెప్పమంటారు? రాజశేఖర రెడ్డి గారు రేషన్లో ఎన్ని సామాన్లు ఇచ్చాడు తల్లి? పదకొండు సరుకులు ఇచ్చాడు రాజశేఖర రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని ఇస్తున్నారమ్మా? రెండా మూడా? మరేం చెప్పాలి వీళ్ళను? అర్థమవుతుందా తల్లి? అన్ని ధరలు, అన్ని ఖర్చులు పెరిగిపోయాయి. చక్కెర, నూనె, పెట్రోల్, డీజిల్, గ్యాసు, కరెంటు ఛార్జీలు ఏడు సార్లు పెంచారు. ఆర్టీసీ ఛార్జీలు ఐదు సార్లు పెంచారు. ఏం జరుగుతుందో అర్థమవుతుందా? మీ చేతికి వంద రూపాయలు ఇస్తున్నాడు బటన్ నొక్కి, మీ దగ్గర నుంచి వెయ్యి రూపాయలు తీసుకుంటున్నాడు. మీకు మట్టి చెంబిస్తున్నాడు, మీ దగ్గర నుంచి వెండి చెంబు తీసుకుంటున్నారు. అందుకే ఒక్కసారి ఆలోచన చేసి ఓటు వేయండి అంటున్నాం. అన్నా, మంచి వాళ్ళు అధికారంలో లేకపోతే మన భవిష్యత్తు బాగుపడదు. ప్రత్యేక హోదా మన రాష్ట్రానికి ఊపిరి లాంటిది. ప్రత్యేక హోదా పది సంవత్సరాల కిందట మనకు రావాల్సిందన్నా. ప్రత్యేక హోదా వస్తే ప్రతి నియోజకవర్గంలో యాభై నుంచి వంద కొత్త పరిశ్రమలు వస్తాయి. ఎంత అభివృద్ధి జరుగుతుంది, ఎన్ని ఉద్యోగాలు వస్తాయి. ఒకవైపు చంద్రబాబు గారు, ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు, ఇద్దరిలో ఏ ఒక్కరైనా అధికారంలో ఉన్నప్పుడు ప్రత్యేక హోదా కోసం ఒక్క నిజమైన ఉద్యమమైనా చేశారా?
బీజేపీతో పొత్తులు పెట్టుకున్నారు. బీజేపీ పార్టీ ఏమో మనకు ప్రత్యేక హోదా ఇవ్వదు, పోలవరం ఇవ్వదు, రాజధాని ఇవ్వదు. అయినా అదే బీజేపీ పార్టీ కొంగు పట్టుకొని వేలాడుతున్నాడు చంద్రబాబు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా. ఇద్దరికీ మోడీయే కావాలట, ఎందుకంటే ఆయన అధికారంలో ఉన్నాడు కాబట్టి. వీళ్ళ స్వప్రయోజనాల కోసం ఇద్దరికీ మోడీతో పొత్తులు కావాలట. మన రాష్ట్రంలో ఇక్కడ ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుస్తుంది, అర్థమవుతుందా అన్నా? చంద్రబాబు గారికి మోడీతో బహిరంగంగానే పొత్తుంది, జగన్మోహన్ రెడ్డి గారికి మోడీతో అక్రమంగా ఒక పొత్తుంది. ఇద్దరికి పెద్ద తేడా లేదు. చంద్రబాబు గారికి మోడీ మోడీతో పొత్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు మోడీకి తొత్తుగా ఉన్నారు. ఇద్దరికి పెద్ద తేడా లేదు. మళ్ళీ చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసినా అది బీజేపీకి ఓటేసినట్టే, చంద్రబాబుకు ఓటేసినా బీజేపీకి ఓటేసినట్టే, పవన్ కళ్యాణ్కు ఓటేసినా బీజేపీకి ఓటేసినట్టే. బీజేపీకి ఓటేస్తే మనకు ప్రత్యేక హోదా రాదు, పోలవరం రాదు, రాజధాని రాదు. మనకేం కావాలో, మన బిడ్డలకి ఏం కావాలో ఒక్కసారి ఆలోచన చేసి ఓటు వేయండి. పది సంవత్సరాలు అయిందే మన రాష్ట్రం ఏర్పడి, పది సంవత్సరాలు అయిందన్నా కనీసం ఒక రాజధాని ఉందా? ఒక రాజధాని అయినా ఉందా? తలెత్తుకొని మన బిడ్డలు చెప్పుకునేటట్టు, పోయి ఉద్యోగాలు చేసుకునేటట్టు ఒక్క రాజధాని అయినా ఏడిచిందా మనకి? మరి ఎందుకు వేయాలన్నా వీళ్ళకు ఓట్లు? పక్కన బెంగళూరు ఉంది, హైదరాబాద్ ఉంది, చెన్నై ఉంది, అందరికీ అన్నీ ఉన్నాయి. మనకేముందన్నా? మనకేముంది? చేతిలో చిప్పు ఉంది, నెత్తిన కుచ్చు టోపీ ఉంది, మనకేముంది? చంద్రబాబు గారేమో అమరావతి అన్నాడు, సింగపూర్ను తలపిస్తానన్నాడు, త్రీ డి సినిమా చూపించాడు. అమరావతి కాస్త భ్రమరావతి అయిపోయింది. ఒక్క పర్మనెంట్ బిల్డింగ్ కూడా కట్టలేదు చంద్రబాబు గారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఒక రాజధాని సరిపోలేదు, మూడు కావాలన్నాడు. పోనీ మూడిట్లో ఒకటైనా అయిందా? ఏమ్మా ఒక్క రాజధాని అయిందా? మరి మన బిడ్డలు ఎక్కడ పోవాలి? మన భవిష్యత్తు ఏమి కావాలి? ఎందుకు వేయాలి వీళ్ళకు ఓట్లు? ఒక్కసారి ఆలోచన చేయండి. ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీలో చేరింది అంటే ఎందుకు చేరిందన్నా? ఎందుకంటే ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే పది సంవత్సరాల ప్రత్యేక హోదా ఇస్తాము అని రాహుల్ గాంధీ గారు చెప్తే, మేనిఫెస్టోలో పెడితే ఆ మాటను పట్టుకుని వచ్చింది రాజశేఖర రెడ్డి బిడ్డ. ఎందుకంటే మన బిడ్డలకు ప్రత్యేక హోదా ఊపిరి లాంటిది కాబట్టి ఆ మాటను పట్టుకుని వచ్చింది రాజశేఖర రెడ్డి బిడ్డ. ఈ రాష్ట్రంలో ఒక పక్క పాలక పక్షం, ఒక పక్క ప్రతిపక్షం, ఇద్దరిలో ఏ ఒక్కరు అసలు ప్రత్యేక హోదా అన్న ఊసే లేకుండా చేశారు. అందుకే ప్రత్యేక హోదా కోసం కొట్లాడడానికి వచ్చింది రాజశేఖర రెడ్డి బిడ్డ. ప్రత్యేక హోదా సాధించేంత వరకు, ప్రత్యేక హోదా మన రాష్ట్రానికి వచ్చేంత వరకు ఇక్కడ నుంచి కదిలేది లేదు రాజశేఖర రెడ్డి బిడ్డ. నేను రాజశేఖర రెడ్డి బిడ్డను. పులి కడుపున పులే పుడుతుంది.
నా గుండెలో నిజాయితీ ఉంది, నా గుండెలో నిజాయితీ ఉంది, ప్రజలకు మేలు చేయాలి అన్న తపన ఉంది. ఎవరికి భయపడేది కాదు రాజశేఖర రెడ్డి బిడ్డ. అలాగని అన్యాయం జరుగుతుంటే ఊరుకునేది కాదు రాజశేఖర రెడ్డి బిడ్డ. మన బిడ్డలకి ఇక్కడ అన్యాయం జరుగుతుంది కాబట్టే ప్రత్యేక హోదా కోసం అందరూ కుమ్మక్కైపోయి మన ప్రత్యేక హోదాను, మన పోలవరంను, మన రాజధాని తాకట్టు పెట్టారు కాబట్టే ఇక్కడ కొట్లాడడానికి ఒక ప్లాట్ఫామ్ ఉండాలి, ఒక మనిషి ఉండాలని కాబట్టే రాజశేఖర రెడ్డి బిడ్డ ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు అడుగుపెట్టింది. మీరు ఆశీర్వదించండి, మీరు ఆశీర్వదించండి. ప్రత్యేక హోదా కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. మీరు ఆశీర్వదించండి. మళ్ళీ రాజశేఖర రెడ్డి బిడ్డ, రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన మీ ఇంటి వరకు, మీ గడప వరకు తీసుకొస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ. మీరు ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చినాక రెండు లక్షల వరకు రైతులకు రుణమాఫీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. అమ్మా అది ఆపయా. మీరు ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రత్యేక హోదా వస్తుంది, పోలవరం ప్రాజెక్ట్ వస్తుంది, రాజధాని వస్తుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రెండు లక్షల వరకు రైతు రుణమాఫీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. రైతులకి కొత్త మద్దతు ధర, ఎంతైతే పెట్టుబడి అవుతుందో ఆ పెట్టుబడి మీద యాభై శాతం లాభంతో కూడిన మద్దతు ధర ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. ఉపాధి హామీ కింద కనీస వేతనం రోజుకు నాలుగు వందల రూపాయలు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి, మీరు ఆశీర్వదించండి. ప్రతి పేద కుటుంబం ఇల్లు గడుపుకోవడానికి ప్రతి నెల ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు, అంటే సంవత్సరానికి లక్ష రూపాయలు, ఐదు సంవత్సరాలకు ఐదు లక్షల రూపాయలు ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి.